ఉచితాల పేరుతో ఎన్నికల హామీలు ఇవ్వడంపై సుప్రీంకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇలాంటి హామీలు ఇవ్వడం ద్వారా ప్రజలు పనిచేయడానికి ఇష్టపడని పరిస్థితులు కల్పిస్తున్నారని ఆక్షేపించింది. పట్టణ ప్రాంతాల్లోని నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని దాఖలైన పిటిషన్పై విచారణలో justice BR Gavai, justice Augustine George మాసిహ్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు వ్యాఖ్యానించింది. ఎన్నికలకు ముందు ఉచిత హామీలను ప్రకటించడాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. ఉచిత రేషన్, ఉచితంగా నగదు ఇస్తున్నందున ప్రజలు పనిచేయడానికి ఇష్టపడడం లేదంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఉచితాలతో ఏ పని చేయకుండానే భోజనం, డబ్బు సంపాదిస్తున్నారని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ పథకాల ద్వారా లబ్ధిదారులను సమాజంలో ప్రధాన స్రవంతిలో కలపకుండా పరాన్నజీవులుగా మారుస్తున్నామని ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. అలాంటి వారికి పని కల్పించినప్పుడే దేశాభివృద్ధికి దోహదపడతారని వ్యాఖ్యానించింది. ఈ దశలో పట్టణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన కోసం కేంద్రం కృషి చేస్తోందని, పట్టణ ప్రాంత పేదలకు ఇళ్లు కట్టించేందుకు ప్రయత్నిస్తోందని అటార్నీ జనరల్ are Venkataramani కోర్టుకు తెలిపారు. ఇందుకు స్పందించిన ధర్మాసనం పట్టణాల్లో పేదరిక నిర్మూలనకు ఎంత సమయం పడుతుందో కేంద్రం నుంచి తెలుసుకుని చెప్పాలని అటార్నీ జనరల్ను ఆదేశించింది. తదుపరి విచారణ ఆరు వారాలకు వాయిదా వేసింది.